సమయం గడపడానికి ఇక్కడ రావడం జరిగింది. నాకు ఎంతో సంతోషకరం. ఈ ఎడ్ల పందాలు, ఈ కబడ్డీ పోలీ పోటీలు ఇంత గ్రాండ్గా సక్సెస్ కావడం నాకు ఎంతో సంతోషం. మరి ఏర్పాటు చేసిన వాళ్ళకి, దాతలకి, గ్రామ పెద్దలకి అందరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. మరి నేను ఒక ముప్పై రెండేళ్ల సంధి తొంభై నాలుగు నుంచి ఈ శివరాత్రికి శివాలయానికి వస్తున్నాను, జాతరలో వస్తున్నాను నేను ముప్పై రెండేళ్ల సంధి. మరి ఈసారి అంటే అనుకోని పరిస్థితుల్లో నాకున్న వేరే బాధ్యతల్లో ఈ ఎడ్ల పందాలు మిస్ అవుతా అనుకున్నా. బట్ తప్పనిసరిగా ఈరోజు ఎంత అర్ధగంటున్నా వచ్చిపోవాలనే ఉద్దేశంతో రావడం జరిగింది. అదేవిధంగా వచ్చిన సందర్భంగా ఇరిగేషన్ ఇంజనీర్లు, ఇరిగేషన్ కాంట్రాక్టర్లందరితో మన ప్రాంతంలో జరుగుతున్న ఇరిగేషన్ పనులు కూడా ఒకసారి రివ్యూ చేయడం జరిగింది. మీ అందరికీ ఒక శుభవార్త చెప్తున్నా. కృష్ణానది నుంచి మహాత్మా గాంధీ ముక్త్యాల బ్రాంచ్ కెనాల్ అని ఒక భారీ స్థాయిలో యాభై వేల ఎకరాలకి పదిహేను వందల కోట్ల రూపాయలతో లిఫ్ట్ నిర్మాణం చేపిస్తున్నాం. మేళ్ళ చెరువుకి ఎప్పుడు కూడా పుష్కలంగా రెండు పంటలకు నీళ్లు ఉండబోతుందని చెప్పి నేను మనవి చేస్తున్నా. అదేవిధంగా మరి దొండపాడికి మొదటి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కట్టించింది నేనే గతంలో. ఈసారి దొండపాడు టూ దాన్ని రాజీవ్ గాంధీ పేరు పెట్టినాం. రాజీవ్ గాంధీ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అని దొండపాడు నుంచి కోదాడ మండలంలో గణపారం వరకు పద్నాలుగు వేల ఎకరాలకి ఆ యొక్క లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కూడా ఈరోజు రివ్యూ చేసుకోవడం జరిగింది. ఇటు సైడ్ చూస్తే పాలకీడు మండలంలో మరి కృష్ణా నది నుంచి Jawahar Janpad lift irrigation scheme అని నామకరణం చేసి ఆరు వందల ముప్పై కోట్లతో మరి పదివేల ఎకరాలకి నీళ్ళు ఇవ్వడానికి మరో లిఫ్ట్ నిర్మాణం చేస్తున్నాం. అదేవిధంగా అనేక చిన్న చిన్న లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కూడా నిర్మాణం చేస్తున్నాం. మన నాగార్జున సాగర్ మేజర్లన్నిటికీ, ముక్త్యాల మేజర్ కానీ, జాన్పాడు మేజర్ కానీ, అక్కడ కోదాడలో ఉన్న రెడ్లకుంట కానీ, కొత్తగూడెం మేజర్లు అన్నిటికీ సిమెంట్ లైనింగ్ చేసి ఒక రెండు మూడు వందల కోట్లతో నీళ్లు వృధా కాకుండా టేలెండ్ వరకు నీళ్లు చేరే విధంగా మరి ప్రణాళిక చేస్తున్న విషయం కూడా నేను మనవి చేస్తూ, మరి మేళ్ళచెరువు గ్రామం నాకు తెలుసు. మరి ఈ గ్రామం, ఈ మండలంలో ప్రజలు నన్ను, పద్మావతి గారిని ఇప్పుడు నర్సిరెడ్డి గారు చెప్తున్నట్టుగా మరి ముప్పై ఏళ్ల సంధి ఎంతో ప్రేమించారు, అభిమానించారు. ఎక్కడ ఎవరు గెలిచినా ఓడిపోయినా మేళ్ళచెరువు గ్రామం మండలంలో మాత్రం మేము ఎప్పుడు నిలబడ్డా భారీ మెజారిటీ ఇచ్చిన మరి అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు మీరు ఎప్పుడు కూడా నా మనసులో మీకు ప్రత్యేక స్థానం ఉంటుంది. మీ గుండెల్లో పెట్టుకొని మీరు ప్రేమించినందుకు, అభిమానించినందుకు నేను ఎప్పుడు కూడా నేను పద్మావతి గారు మీకు కృతజ్ఞతగా ఉంటాం. మరి కొంతమంది పెద్ద మనుషులకు గుర్తున్నది, నేను మొదటిసారి ఎమ్మెల్యే పోటీ చేయడానికి తొంభై నాలుగులో వచ్చినప్పుడు అప్పుడు మేళ్ళచెరువు ఎంత వెనుకబడ్డ కుగ్రామం, ఆ రోడ్డు మీద ఎకరం ఎన్ని లక్షలు, లక్ష రూపాయలు ఉన్న ఎకరం ఇరవై వేలు ముప్పై వేలు ఎకరం ఉండే. ఇప్పుడు కోటి రూపాయలు అయిందా? ఎక్కువైందా రాజుగారు? నాలుగు కోట్లు అయింది. దాంట్లో కొంత భాగస్వామ్యం నాది కూడా ఉందని చెప్పి మనం చేస్తున్నా. రోడ్డు తెచ్చింది నేనే, రైల్వే లైన్ తెచ్చింది నేనే, మరి నీళ్లు తీసుకొచ్చింది నేనే, కరెంటు ఇంప్రూవ్ చేసినావు, బడులు ఇంప్రూవ్ చేసినావు. అదేవిధంగా ముందు ముందు కూడా మరి మాకు ఎంత శక్తి ఉంటే అంత శక్తి శక్తి ఉపయోగించి నా అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు మరి మీ జీవితాల్లో వెలుగులు నిండాలని, ఈ ప్రాంతం తెలంగాణ రాష్ట్రంలోనే అగ్రగామిగా నిలబడాలని అభివృద్ధి దిశలో తీసుకుపోతామని చెప్పి మనం చేస్తూ మరి ఇప్పుడు ఎడ్ల పందాలు ప్రారంభోత్సవం చేసి నేను బయలుదేరి నేను ఢిల్లీ పోయేది ఉంది. రేపు ఉదయం రాహుల్ గాంధీ గారితో మీటింగ్ ఉంది కాబట్టి నేను తొందర తొందర కార్యక్రమం ముగించేసుకొని బయలుదేరుతాను. ధన్యవాదాలు.